లక్ష్మీదేవికి కమలం ఎందుకు ప్రీతికరం తెలుసా? ఈ ఆధ్యాత్మిక నిజం. లక్ష్మీదేవికి కమలం ఎందుకంత ప్రీతికరమో తెలుసుకుందామా? కేవలం అందం కోసమే కాదు, ఆ పద్మంలో ఎన్నో అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ సిరిసంపదలకు అధిదేవత అయిన అమ్మవారు ఎల్లప్పుడూ కమలంపై ఆసీనురాలై ఉండటం వెనుక ఉన్న లోతైన అర్థం ఏమిటో, ఈ దివ్యమైన పుష్పం మన జీవితాలకు ఎలాంటి సందేశాన్నిస్తుందో తెలుసుకుందాం. ఈ ఆధ్యాత్మిక నిజం మనందరికీ ఎంతో స్ఫూర్తినిస్తుంది. లక్ష్మీదేవి అంటే సంపద, శ్రేయస్సు, సౌభాగ్యం. ఆమెను వర్ణించే ప్రతి చిత్రంలోనూ లేదా విగ్రహంలోనూ కమలం తప్పక ఉంటుంది. ఆమె కమలంపై కూర్చుని ఉండటం, చేతిలో కమలం ధరించి ఉండటం మనం చూస్తాం. దీని వెనుక పురాణగాథలు, ఆధ్యాత్మిక కారణాలు రెండూ ఉన్నాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి సముద్రమథనం సమయంలో క్షీరసాగరం నుంచి ఉద్భవించింది. ఆ సమయంలో ఆమె చేతిలో కమలంతో పాటు అత్యంత సుందర రూపంలో వచ్చింది. అందుకే ఆమెను క్షీరసాగర కన్య అని, అలాగే కమలంతో ముడిపడి ఉన్న పద్మ, కమల, పద్మప్రియ వంటి పేర్లతో పిలుస్తారు. ఆధ్యాత్మికంగా చూస్తే కమలమనేది పరిశుభ్రతకు మరియు వైరాగ్యానికి గొప్ప చిహ్నం. కమలం ఎల్లప్పుడూ బురద నీటిలో లేదా మురికి కొలనులో పెరుగుతుంది. కాని ఆ బురద యొక్క ఒక్క అణువు కూడా కమలం పువ్వును అంటకుండా అది అత్యంత స్వచ్ఛంగా, నిర్మలంగా వికసిస్తుంది. ఈ లక్షణమే కమలాన్ని లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా మార్చింది. ఇక్కడ దాగి ఉన్న లోతైన ఆధ్యాత్మిక సందేశం ఏమిటంటే, సంపద, ధనమనేది బురద వంటి ఈ లోక వ్యవహారాల మధ్యే ఉంటుంది. లక్ష్మీదేవిని ఆరాధించే భక్తులు సంపదను పొందినప్పటికీ ఆ ధనమదం లేదా లోకకష్టాల ప్రభావం తమపై పడకూడదు. కమలంలాగే ఈ ప్రపంచంలో ఉన్నా దానికి అంటకుండా పరిశుద్ధంగా మరియు నిర్లిప్తంగా జీవించాలి. ధనాన్ని కేవలం జీవితానికి ఒక సాధనంగా మాత్రమే చూడాలి, దానిలో మునిగిపోకూడదు. కమలంపై కూర్చునే లక్ష్మీదేవి నీ సంపదను ధర్మమార్గంలో ఉంచు, దానిపై వ్యామోహం పెంచుకోకు అని పరోక్షంగా చెబుతుంది. అందుకే ఆధ్యాత్మిక సంపద మరియు భౌతిక సంపద రెండింటికీ చిహ్నంగా కమలం ఆమెతో నిరంతరం ఉంటుంది. లక్ష్మీదేవికి కమలం ప్రీతికరంగా ఉండటం కేవలం పూజ కోసమే కాదు, అది మన జీవితానికి ఒక పాఠం. ప్రపంచంలో ఉంటూనే స్వచ్ఛత, ధర్మం, నిర్లిప్తత అనే లక్షణాలను పెంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుందని ఈ కమలం మనకు గుర్తుచేస్తుంది. కాబట్టి కేవలం ధనం కోసమే కాకుండా ధనంతో పాటు పరిశుద్ధమైన మనస్సు కోసం కూడా అమ్మవారిని ప్రార్థిద్దాం.